Hi guys, welcome to Abhinfo. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న మురహరిపల్లి అప్డేట్ ఉంటే చెప్పండి అన్న, అక్కడ ఏం వర్క్ నడుస్తుంది, మరి గృహప్రవేశాలు ఎప్పుడు చేసుకోవాలి అని చెప్పేసి. అయితే మీరు వీడియోలో చూస్తుంది ఇది మురహరిపల్లికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు ఇవి. మనకు లెఫ్ట్ సైడ్లో వైట్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి వాటర్కు సంప్ అనేది పెద్ద సంప్ అనేది కట్టారు. అలాగే ముందుకెళ్ళిన తర్వాత నరసింహస్వామి టెంపుల్కి ఆపోజిట్లో అక్కడ వచ్చేసి 12th block, 13, 14 blocks అయితే ఉంటాయి. 13 బ్లాక్ పక్క పంట అక్కడ డ్రైనేజ్ వర్క్ అనేది చాలా రోజుల కింద స్టార్ట్ అయిపోయిన వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ వాటర్ వర్క్ అలాగే డ్రైనేజ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయితే చేశారు వాళ్ళు. ఈ మీద వచ్చేసి ఏవైతే వర్షం పడకుండా రూఫ్ టాప్ పైన పెడుతున్నారో అవి కూడా కంప్లీట్ చేశారు. కేవలం అక్కడ ఒక మీటర్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది. ఈ మీటర్ వర్క్ కంప్లీట్ చేసి అక్కడ లబ్ధిదారులకైతే ఈ డబుల్ బెడ్రూమ్ అందజేస్తామని అక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి ఈ మా నెక్స్ట్ మంత్లో అవుతుందని చెప్పేసి మనకున్న సమాచారం. మరి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ ద్వారా చెప్తాను. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.